మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి పదహారవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము వరకు. అందుకు యేసు,
అందుకు యేసు,
సీమోను బర్యోనా,
సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు,
నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచెనే కాని
నా తండ్రి ఈ సంగతి బయలుపరిచిన గాని
నరులు నీకు బయలుపరచలేదు.
నరులు నీకు బయలుపరచలేదు.
మరియు నీవు పేతురువు,
మరియు నీవు పేతురువు,
పేతురు అను శబ్దమునకు
పేతురు అను శబ్దమునకు రాయి అని అర్థము.
రాయి అని అర్థము. ఈ బండ మీద
ఈ బండ మీద
నా సంఘమును కట్టుదును.
నా సంఘమును కట్టుదును.
పాతాళ లోక ద్వారములు
పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని
దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను.
నేను నీతో చెప్పుచున్నాను.
పరలోక రాజ్యము యొక్క
పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను.
తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు
నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును.
దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును. భూలోకమందు
మందు
దేని విప్పుదువో
దేని విప్పుదువో
అది పరలోకమందును
పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను.
విప్పబడునని అతనితో చెప్పెను. అటు పిమ్మట
అటు పిమ్మట
తాను క్రీస్తు అని
తాను క్రీస్తు అని
ఎవనితోనూ చెప్పవద్దని
ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను.
ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి
అప్పటి నుండి తాను యెరూషలేముకు వెళ్ళి పెద్దల చేత
పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను
ప్రధాన యాజకుల చేత శాస్త్రుల చేతను
శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది
అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున
చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని
లేచుట అగత్యమని
యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా
యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా పేతురు
పేతురు ఆయన చేయి పట్టుకుని,
ఆయన చెయ్యి పట్టుకుని, ప్రభువా,
ప్రభువా, అది నీకు దూరమగుగాక,
అది నీకు దూరముగాక.
అది నీకెన్నడును
అది నీకెన్నడను కలుగదని
కలుగదని ఆయనను గద్దింపసాగెను.
ఆయనను గద్దింపసాగెను.
అయితే ఆయన పేతురు వైపు తిరిగి,
అయితే ఆయన సాతానా పేతురు వైపు తిరిగి, సాతానా, సాతానా,
సాతానా, నా వెనుకకు పొమ్ము,
నా వెనుకకు పొమ్ము, నీవు నాకు
నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
అభ్యంతరకరమై ఉన్నావు.
నీవు మనుషుల సంగతినే తలంచుచున్నావు,
నీవు మనుషుల సంగతినే తలచుచున్నావు, కానీ దేవుని సంగతి తలంపకయున్నావని పేతురుతో చెప్పెను.
కానీ దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పెను. అప్పుడు యేసు
అప్పుడు యేసు
తన శిష్యులను చూచి,
తన శిష్యులను చూచి, ఎవడైనను
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల
నన్ను వెంబడింపగోరిన
తన్ను తాను ఉపేక్షించుకుని
తన్ను తాను ఉపేక్షించు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను.
తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు
తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
దాని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు
నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టువాడు
దాన్ని దక్కించుకొనును.
దాన్ని దక్కించుకొనును.
ఒక మనుష్యుడు
ఒక మనుషుడు లోకమంతా
లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే
తన ప్రాణమును పోగొట్టు
అతనికి ఏమి ప్రయోజనము?
అతనికి ఏమి ప్రయోజనం?
ఒక మనుష్యుడు
ఒక మనుషులు
తన ప్రాణమునకు ప్రతిగా
తన ప్రాణమునికి ప్రతిగా
ఏమి ఇయ్యగలడు?
ఏమి ఇయ్యగలడు?